సెకండ్ లార్జెస్ట్ పార్టీ ఏపీ అని చెప్పంటే చాలా కష్టపడతాను. ప్రతి గడప గడప వారాయి ద్వారా వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి గెలువంటే తన యొక్క పోరాటం, తన గొప్పతనం ఉంది దాంట్లో. సో వీళ్ళకున్న మైనస్ ఏంటంటే వాళ్ళు ఏంటంటే గెలవలేరు. సో వాళ్ళకి ఏం చాలా ఫ్రీ ఉన్నారు అన్న వాళ్ళైతే.
వేరే వాళ్ళని.
సో ఎప్పుడు పవన్ కళ్యాణ్ మేము ట్రోల్ అవుతామా, ఎప్పుడు పవన్ కళ్యాణ్ వేసుకుందామా అదే ఫీల్ ఉంటారు కాబట్టి సో ప్రతిపక్ష హోదా కావాలంటే ఏం చేయాలి, నువ్వు గెలవాలి. సో పవన్ కళ్యాణ్ కన్నా ఒక్క సీటు గెలుచున్నా వాళ్ళకి ప్రతిపక్ష హోదా వచ్చేది, కానీ గెలవలేరు కాబట్టి ప్రతిపక్ష హోదా లేదు. కాబట్టి వాళ్ళు ఏదో ఆరోపణలు రాలేస్తుంటారు కానీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని కోరుకుంటున్నాను.
అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే నేను కంప్లీట్ అసలు అసెంబ్లీకే రాను ఇంకా, కానీ బయట ఉండి ప్రజల కోసం పోరాటం చేస్తా అంటున్నాడు. సో నిజంగా మరి ప్రజల కోసం పోరాటం చేశాడు అనుకోవచ్చా?
అన్న ప్రతిపక్షం అంటే నువ్వు అన్నాను కాదన్నా, ఇప్పుడు నువ్వు అధికారం లేవు. సో నీకు ఆయన సరికి ఎమ్మెల్యే గెలిపించారు అంటే నువ్వేం చేయాలి, నీ యొక్క రెస్పాన్సిబిలిటీ ఏంది, ప్రజల తరఫున ప్రశ్నించాలి. ప్రశ్నించకుండా నువ్వు ప్రజల దగ్గర ఉంటా అంటే నీ ప్రశ్న అసెంబ్లీ కట్ట వెళ్తుంది.
అసెంబ్లీకి వచ్చి
నువ్వు అన్నాను అసెంబ్లీ అనే మీటింగ్ అంటే అధికారం అందరు మీటింగ్ అయ్యే ప్లేస్ అది. సో ఆ సమస్య గురించి మాట్లాడిన ప్లేస్ అది. నువ్వు ప్రజల సమస్యలు అసెంబ్లీ చెప్పినప్పుడు ప్రజల దగ్గర ఆ సమస్యలు ఏం మాట్లాడుతావు నాకు అర్థం కాదు. ఒక సీఎం లెవెల్ ఉన్న వ్యక్తి నువ్వు ఎలా నడిపించావు, అలాంటి ఒక 5 సంవత్సరాలు చేసినావు. సో నువ్వు అవునా కాదా, ఒక కొత్త రాష్ట్రంలో ఉన్నప్పుడు నన్ను నడిపించినావు. సో నీ యొక్క లాభాలు ఏ రకంగా నువ్వు నడిపించినావు, ఏ రకంగా నడిపించాలో చెప్పు, సలహాలు ఇవ్వాలి.
ఇయ్యాలి.
అది ఇవ్వకుండా నువ్వు నిజంగా నేను దాచుకుంటా ఈ ప్రజల దగ్గర ఉంటా అంటే నువ్వు ఆల్రెడీ ఇన్ని సంవత్సరాలు పదవిలో ఉన్నావు, మళ్ళీ నువ్వు కొత్త చేసేదేముంది? సో అలా ప్రజల దగ్గర ఉంటే ప్రజలు కూడా రానున్న ఎలక్షన్ నీకు అక్కడే ఉంచుతారు, అసెంబ్లీ కూడా రానియరు.